అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతు. అనంత కరుణామయుడు, అపార కృపాశీలుడు, సర్వలోకాలకు సృష్టికర్త అయినటువంటి అల్లాహ్ యొక్క పేరుతో ప్రారంభం. సోదరులారా, సోదరిమణులారా, 2023వ సంవత్సరం వెళ్ళిపోయి 2024 కొత్త సంవత్సరం ఆరంభం కానుంది. ఈ సందర్భంగా కొంతమంది జ్యోతిషికులు అనబడినటువంటి వారు వారి వ్యాపారం ఇక జమ జోరుగా సాగుతూ ఉంటుందన్నమాట. ఇక వారు టీవీలలో లేదా ఇక క్యాలెండర్ల పరంగా లేదంటే ఇంకా అనేక యొక్క మార్గాల ద్వారా ప్రజలను భయభ్రాంతులకు గురి చేస్తూ ఉంటారు. 2024 కొత్త సంవత్సరం ఫలానా వారి యొక్క జాతకం ప్రకారం కష్టాలే కష్టాలు, బాధలే బాధలు, సమస్యలే సమస్యలు అని చెప్పి వారిని భయభ్రాంతులకు గురి చేస్తూ ఉంటారు. అలాగే మరికొన్ని రాసుల వారి యొక్క జాతకం ఎలా ఉందంటే వారికి సుఖాలే సుఖాలు, భోగ భాగ్యాలే భాగ్యాలు, ఆనందాలే ఆనందాలని చెప్పి మరికొందరికి చెబుతూ ఉంటారు. ఈ విధంగా వారు జాతకం పేరుతో ప్రజలను, అమాయకపు ప్రజలను భయభ్రాంతులకు గురి చేసి వారు వ్యాపారం చేసుకుంటూ ఉంటారు. అయితే పెద్దలు ఒక సామెత చెప్పారన్నమాట, కూటి కోసమే కోటి విద్యలని చెప్పి. ఆ విధంగా ఈ జ్యోతిష్కులకి ఏమీ తెలియదు, ఏదో నోటికొచ్చినట్లుగా వారి చెప్పేసి ప్రజల్ని భయభ్రాంతులకు గురి చేస్తూ ఉంటారు. వారి మాటలు నమ్మకండి సోదరులారా. ఎవరైతే వారి మాటలు నమ్మి వారి మాటలను అనుసరిస్తారో, విశ్వసిస్తారో వారు పూర్తిగా నష్టపోతారు. అలాంటి వారు దివాలా తీయటం అనేది కూడా జరుగుతుంది సోదరులారా. ఎందుకంటే ఈ అండపిండ బ్రహ్మాండాన్ని సృష్టించినటువంటి మహోన్నతుడైనటువంటి సృష్టికర్త మనందరి ప్రభువు, మనందరి స్వామి, మనందరి యజమాని అయిన అల్లాహకు తప్ప ఇంక ఎవ్వరికి ఎలాంటి విషయాలు, జరగబోయే విషయాలు తెలియవు. ఒక్క సృష్టికర్త అయినటువంటి అల్లాహకు మాత్రమే ఈ విషయాలు తెలుసు. రేపు ఏమి జరగనున్నదో, నా భవిష్యత్తులో ఏం జరుగుతుందో, రానున్నది నష్టమా మేలా మంచా చెడు అన్నది నన్ను పుట్టించిన దైవానికి తప్ప ఈ ప్రపంచంలో ఏ మానవుడికి ఆ విషయం తెలియదు. ఎవరైతే మాకు తెలుసు అని అంటున్నారో అలాంటి వారు అబద్ధాలు చెబుతున్నారు, వారి మాటలు నమ్మకండి. కావున సోదరులారా, చెబుతున్న మాట ఏమిటంటే, ఈ జ్యోతిష్యం అనేది, రాశి ఫలాలన్నవి ఇవి కొంతమంది పొట్టకూటి కోసం సృష్టించుకున్నటువంటి ఒక ఉపాధి మార్గము తప్ప ప్రజల మేలు ఎంత మాత్రం ఇందులో లేదు. కావాలంటే మీకు లాజికల్ గా ఒక మాట చెబుతాను, ఆలోచించండి. మనిషి అనేవారి ప్రతి ఒక్కరికి ఏ అవసరాలు ఉన్నాయో ఆ అవసరాలు అందరూ తీర్చుకుంటారు. బట్టలు వేసుకోవడం ప్రపంచంలో మనిషిగా పుట్టిన ప్రతి ఒక్కరికి అవసరము. తిండి తినటం మనిషిగా పుట్టిన ప్రతి ఒక్కరికి అవసరము. అలాగే ఒకవేళ జ్యోతిష్యం అనేది గనక ఉంటే అది ప్రపంచంలో ప్రతి మానవుడికి వర్తించాలి కదా. అదేంటి, భారతదేశంలో ఉన్న వారికే జాతకాలు ఉంటాయా? వారికే రాశి ఫలాలు ఉంటాయా? ప్రపంచంలో ఇంకా ఏ దేశాల వారికి రాశి ఫలాలు ఉండవా? ఏ దేశం వారికి జ్యోతిషం ఉండదా? మరి ఎవరు నమ్మట్లేదే. మరి ఏ ప్రపంచంలో ఏ దేశం వారు ఈ జ్యోతిషాన్ని నమ్మరే? కేవలం భారతదేశంలో ఉన్నవారు, అది కూడా కొందరు మాత్రమే నమ్ముతారు. కావున సోదరులారా, ఇక్కడ తెలిసే విషయం ఏంటంటే, భారతదేశంలో ఉన్నటువంటి కొంతమంది కడుపు కదల్చకుండా కూర్చొని సంపాదించుకోవటానికి వేషాలు కడుతున్నారు. ఆ కపట వేషధారులే ఈ జ్యోతిష్కులు. కావాలంటే చూడండి, మొన్న జరిగిన తెలంగాణ రాష్ట్ర ఎన్నికలలో సీఎం కేసీఆర్ గారు గెలుస్తారని కుండ బద్దలు కొట్టి చెప్పారు కొంతమంది జ్యోతిషకులు. ఏమైంది? మరి వారికి జ్యోతిష్యం రాదా? లేకపోతే వారు చెప్పిన మాటలు తారుమారయ్యాయా? సోదరులారా, రెండు ఆప్షన్లు ఉన్నప్పుడు ఏదో ఒకటి జరిగి తీరుతుంది, ఇది సత్యం. ఆ మాత్రానికి జ్యోతిషకులే అవసరం లేదు. కావున జ్యోతిషకులు చెప్పిన మాటలు ఎన్నోసార్లు తారుమారైపోయాయి. ఎవరు, ఎలాంటి జ్యోతిషకులు? వారు టీవీలలో ప్రసంగించేవాళ్ళు, రాష్ట్రాల వ్యాప్తంగా పేరు మోసినటువంటి వారు. మరి అలాంటి జ్యోతిషకులు చెప్పిన మాటలే ఎన్నోసార్లు తారుమారైపోయాయి. అవునా, వారికి ఏమీ తెలియదు. తర్వాత ఇంకా లాజికల్ గా రెండు పాయింట్లు చెప్తాను. మరి ఇంతమంది జ్యోతిషకులు ఉన్నారు కదా, తెలుగు రాష్ట్రాలలోనే వేల మంది జ్యోతిషకులు ఉన్నారు కదా, మరి మన మాజీ ముఖ్యమంత్రి చనిపోయినటువంటి వ్యక్తి వైఎస్ రాజశేఖర రెడ్డి గారు హెలికాప్టర్లో మరణించారు ప్రమాదవశాత్తు. మరి ఇంతమంది జ్యోతిషకులు ఉన్నారు కదా, మరి ఒక్కడైనా సరే ఫోన్ చేసి, రాజశేఖర్ రెడ్డి గారు మీరు రేపు హెలికాప్టర్లో ప్రమాదానికి గురై చనిపోబోతున్నారు, మీరు వెళ్ళవద్దు అని ఒక్కరైనా ఫోన్ చేసి ఆపాలి కదా. మరి ఎందుకు ఆపలేదు? పోనీ ఒక్కడైనా ఒకరోజు ముందు చెప్పాలి కదా, రేపు హెలికాప్టర్లో సీఎం రాజశేఖర రెడ్డి చనిపోబోతున్నారని చెప్పాలి కదా. ఒక్కరన్నా చెప్పారా? లేదు. రెండో పాయింట్, కరోనా రాబోతుంది, లక్షల మంది చావబోతున్నారని ఏ ఒక్కడైనా ఒక్కరోజు ముందైనా చెప్పాడా? చెప్పండి, ఆలోచించండి ఒకసారి. దేవుడు మనకు మెదడును, తెలివిని, వివేకాన్ని, బుద్ధి వివేచనాలను పెట్టాడు. వాళ్ళు ఏది చెప్తే అది నమ్మడం కాదు, లాజికల్గా ఆలోచించండి. ఒకవేళ జ్యోతిష్యం అనేదే నిజమైతే భవిష్యత్తులో ఏం జరగనుందో వారికే కనుక తెలిసేంతటి జ్ఞానమే కనుక ఉంటే, మరి కరోనా వచ్చి లక్షల మందిని పొట్టన పెట్టుకుంది, ఏ ఒక్కడైనా ఒక్క జ్యోతిషకుడైనా చెప్పాడా కరోనా రాబోతుంది, లక్షల మంది చావబోతున్నారు, ప్రపంచంలో ఒక విపత్తు రాబోతుందని ఒక్కడైనా చెప్పాడా? చెప్పలేదు. ఎందుకు? వారికి తెలియదు.
కావున సోదరులారా, ఇలాంటి యొక్క బూటకపు జ్యోతిష్యకాలని నమ్మకండి. ఇది దైవానికి విరుద్ధమైనటువంటి విషయం నమ్మడం. కావున ఒక మౌలానా గారు ఒక విషయం చెప్పారు. ఆ విషయం ఏంటంటే, ఇది కామెడీగా ఉన్నప్పటికీ కూడా ఆలోచించాల్సినటువంటి విషయం. అదేమంటే, ఒక జ్యోతిష్కుడు వద్దకి ఒక కుర్రాడు వచ్చాడు. వచ్చి, గురువుగారు, నేను ఒక అమ్మాయిని ప్రేమించాను. అయితే ఆ అమ్మాయిని నేను పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాను, వాళ్ళ పెద్దలకు తెలియకుండా తీసుకెళ్లిపోయి. మరి ఏ సమయం అయితే బాగుంటుంది? పగటిపూట అయితే అందరూ కనుక్కుంటారు, రాత్రిపూట చెప్పండి అన్నాడు. అయితే ఆ జ్యోతిష్కుడు ఏం చెప్పారంటే, అయ్యా, రాత్రి 11, 11:30 మధ్యలో బాగుంది, ఆ సమయంలో తీసుకెళ్లి పెళ్లి చేసుకోని అని చెప్పారు. అలాగే తర్వాత ఆ కుర్రాడు వెళ్ళిపోయాడు. పొద్దున్నే తెల్లారింది. తెల్లారిన తర్వాత జ్యోతిషకుడి భార్య వచ్చి అంటుంది, ఏమండి ఏమండి, రాత్రి నుండి మన అమ్మాయి కనిపించట్లేదు అని. ఏమైంది? రాత్రి వచ్చి అడిగిన కుర్రాడే అమ్మాయిని తీసుకెళ్లిపోయాడు. తన ఇంట్లో ఏం జరుగుతుందో కూడా తెలుసుకోలేరు. ఇది వాస్తవం. ఇది వినడానికి కామెడీగా ఉన్నా, తమాషాగా ఉన్నా ఇందులో వాస్తవం ఉంది. అదేమిటంటే సోదరులారా, ఇప్పుడు జ్యోతిష్యం చెప్పి వారు మన నుండి ఏం ఆశిస్తారు? 100, 500, 1000 రూపాయలు ఏదో ఆశిస్తారు, అవునా కాదా? ఒకవేళ వీరికే గనక భవిష్యత్తులో ఏం జరుగుతుందో లేదా భవిష్యత్తులో ఏం జరగనుందో, అలాగే గుప్త విషయాలు, రహస్య విషయాల జ్ఞానం గనక వీళ్ళకే ఉంటే, ఈ భూమండలం మీద ఎన్నో గుప్త నిధులు ఉన్నాయి, ఎన్నో గుప్త నిధులు ఉన్నాయి. అవి ఎక్కడున్నాయో రహస్యంగా వీళ్ళు తెలుసుకొని వాటిని తవ్వుకొని కోటీశ్వరులు అయిపోవచ్చు కదా. అలా కావడం లేదంటే అర్థం ఏంటి? వారికి తెలియదు. తర్వాత ప్రపంచవ్యాప్తంగా ఎన్నో చోట్ల బెట్టింగ్ గేములు జరుగుతూ ఉంటాయి. ఫర్ ఎగ్జాంపుల్ IPL cricket జరుగుతుంది. చాలా జట్లు ఉన్నాయి. అందులో ఏ జట్టు ఫైనల్ కు చేరుకుంటుందో, ఏ జట్టు గెలుస్తుందో వీరికే గనక ముందుగా తెలిసి ఉంటే ఆ జట్టు వైపు కోట్లు పందెం కట్టి వీళ్ళు గెలుచుకొని కోటీశ్వర్లు అయ్యేవారు. అలా చేయడం లేదు, అలా కావడం లేదంటే అర్థం ఏంటి? వీరికి తెలియదు. అలాగే ఇంకా ఎన్నో బెట్టింగ్ గేమ్స్ ఉన్నాయి. వాటిలో ఏ జట్టు గెలుస్తుందో, ఏ వర్గం గెలుస్తుందో, ఎవరు గెలుస్తారో తెలుసుకొని, అవి ముందుగానే తెలుస్తాయి కదా వీళ్ళకి, అవి తెలుసుకొని వీళ్ళు కోటీశ్వరులు అయిపోయేటువంటి అవకాశం కూడా ఉంది. కానీ అలా కావడం లేదు. మనమిచ్చే 10 పరకకి వాళ్ళు చేయి చాపుతున్నారంటే అర్థం ఏంటి? వారికి ఏమీ తెలియదు. కావున ఇలాంటి వారి యొక్క మాయగాళ్ల వలలో మీరు పడకండి, మోసపోకండి. కావున వీరు జ్యోతిష్యం పేరుతో వేలకు వేలు డబ్బులు, బంగారు, కోళ్లు, మేకలు ఏవేవో మింగేస్తూ ఉంటారు. వాళ్ళు బతుక్కోవడం కోసం ఇవన్నీ చేస్తున్నారు. కావున ఇలాంటి వాటిని నమ్మకండి. ఇంకా రేపు ఎలక్షన్, ఆంధ్రాలో కూడా ఎలక్షన్లో చెబుతారు ఏంటి, వారు గెలుస్తారని, ఫలానా ఆయన గెలుస్తాడని, ఫలానా ఆయన గెలుస్తాడని చాలా వాళ్ళు రకరకాలుగా చెబుతూ ఉంటారు. కానీ ఎవరో ఒకరు గెలుస్తారు. ఆ రోజు కొందరు చెప్పింది తప్పు అయిపోతుంది.
అప్పుడు కవర్ చేసుకోవడానికి ఏవేవో చెబుతూ ఉంటారు. కావున ఈ జ్యోతిషం అనేది పచ్చి అబద్ధము. మనల్ని పుట్టించిన దైవానికి తప్ప ఇంకెవ్వరికి ఎలాంటి యొక్క జ్యోతిషం చెప్పేటువంటి ఆ జ్ఞానం ఎవరి దగ్గర లేదు. కావున సోదరులారా, సృష్టికర్త అయినటువంటి అల్లాహ్ ఖురాన్లో సూరే అల్ ఫుర్ఖాన్ 2వ వాక్యంలో చెబుతున్నాడు, వఖలక కుల్ల షైఇన్ ఫఖద్దరహు తక్దీరా. ఆయన ప్రతి ప్రాణిని పుట్టించాడు, దాని విధిరాతను కూడా రాసేశాడు. వారి ఉపాధి ఎంత, వారి భార్య ఎవరు, పిల్లలు ఎంతమంది, అతని జీవితంలో కష్టాలేంటి, దుఃఖాలేంటి, సమస్యలేంటి, సుఖాలేంటి, మొత్తం అన్ని కూడా రాసి పెట్టేశాడు. ఆ దైవానికి తప్ప ఇంకెవరికి తెలియదు. అందుకే ఖురాన్లో అల్లాహ్ సుబ్హానహు వ తఆలా సూరే లుక్మాన్ చివరి ఆయతులో అల్లాహ్ అంటున్నాడు, ఇన్నల్లాహ ఇందహు ఇల్ముస్సా, ప్రళయం ఎప్పుడు వస్తుందో అల్లాహకు తప్ప ఇంకెవరికి తెలియదు. ప్రళయానికి సంబంధించిన జ్ఞానం ఒక్క అల్లాహకు మాత్రమే తెలుసు. వయునజ్జిలుల్ గైస్, వర్షం ఆయనే కురిపిస్తున్నాడు. అది ఎప్పుడు ఎక్కడ ఎంత మోతాదులో కురుస్తుందో అల్లాహకు తప్ప ఇంకెవ్వరికి తెలియదు. వయఅలము మా ఫిల్ అర్హాం, మాతృ గర్భాలలో ఏముందో అల్లాహకు తప్ప ఇంకెవరికి తెలియదు. వమా తద్రి నఫ్సు మాదా తక్సిబు గదా, ఏ ప్రాణి రేపు ఏ గడ్డ మీద సంచరిస్తుందో, ఏ ప్రాణి రేపు ఏమి చేయనున్నదో అల్లాహకు తప్ప ఇంకెవరికి తెలియదు. వమా తద్రి నఫ్సు బిఐ అర్దిన్ తమూత్, ఏ ప్రాణి ఏ గడ్డ మీద మృత్యువు పొందుతుందో అల్లాహకు తప్ప ఇంకెవరికి తెలియదు. ఇన్నల్లాహ అలీమున్ ఖబీర్, సర్వ రహస్య జ్ఞానము తెలిసిన వాడు ఒక్క అల్లాహ్ తప్ప ఇంకెవ్వరు లేరు. కావున ఎవరైనా సరే మీ రాశి ప్రకారం నేను జాతకం చెబుతాను, రేపు మీ రాశి మీ జాతకంలో ఏం జరుగుతుందో నాకు తెలుసు అని ఎవరైనా వస్తే వాడు అబద్ధం చెబుతున్నాడని గ్రహించండి, వాడు మోసగాడని గ్రహించండి. మీ యొక్క జాతకాలు వారికి ఏమీ తెలియదు. మిమ్మల్ని పుట్టించిన దైవానికి తప్ప మీ గురించి వారికి ఎలాంటి యొక్క రహస్య జ్ఞానం వారి వద్ద లేదు. కొంతమంది చిలక జోస్యం అని చెబుతూ ఉంటారు. దాన్ని చిన్న పెట్టెలో పంజరంలో బంధించి దాన్ని చిలక జోస్యం అని చెబుతూ ఉంటారు. ఎంత హాస్యాస్పదమైన విషయం అంటే, దాని భవిష్యత్తు దానికి తెలిసినట్లయితే ఈ జ్యోతిషకుడికి చిక్కుతుందా? అది దొరుకుతుందా? అది ఎగిరిపోతుంది. దాని భవిష్యత్తే దానికి తెలియదు. మరి మనుషుల భవిష్యత్తు ఏం చెబుతుంది సోదరులారా? కావున ఈ అజ్ఞానమైన మూఢనమ్మకాలను విడిచిపెట్టండి. ఎలాంటి అజ్ఞానపు చేష్టల వైపునకు పురికొల్పే ఈ జ్యోతిషికుల వలలో పడకండి, మోసపోకండి, వారిని నమ్మి ముడుపులు చెల్లించకాకండి, వారిని నమ్మి డబ్బులు ఇవ్వకండి, బంగారు ఇవ్వకండి, నగలు నట్ర ఇవ్వకండి. వారికి ఏమీ తెలియదు. అసలు ఈ జ్యోతిష్యం అన్నది ఈ యొక్క రాశి ఫలాలన్నవి లేవు, ఇదంతా మూఢనమ్మకము. ఒక్క భారతదేశంలో ఉన్న కొంతమంది మాత్రమే దీన్ని నమ్ముతారు, ప్రపంచంలో ఎవ్వరు దీన్ని నమ్మరు. ఇలాంటి వాటి జోలికి వెళ్ళి మోసపోకండి సోదరులారా. ఎవరైతే జ్యోతిష్యం జోలికి వెళతారో, జ్యోతిష్కుడు చెప్పింది నమ్ముతారో, ఆ వ్యక్తి స్వతహాగా దైవం తరపు నుండి వచ్చినటువంటి ఖురాన్ గ్రంథాన్ని తిరస్కరించిన వారయ్యారని ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు చెప్పారు. మరొక హదీసులో చెప్పడం జరిగింది, ఎవరైతే జ్యోతిషకుడు వద్దకు వెళ్ళి అతను తన హస్తాన్ని చూపిస్తాడో అతని యొక్క 40 రోజుల నమాజు స్వీకరించబడదని మరొక హదీసులో ఉంది. కావున జ్యోతిష్యాన్ని నమ్మడం, జ్యోతిష్యాన్ని విశ్వసించడం, దానిపైన నమ్మకం పెట్టడము ఇది దైవానికి విరుద్ధమైనటువంటి విశ్వాసము. ఎవరైతే జ్యోతిష్యాన్ని నమ్ముతారో, జ్యోతిష్యానికి పాల్పడతారో, వారు చెప్పే విషయాలను విశ్వసిస్తారో వారు దైవాన్ని నమ్మనట్టే, దైవాన్ని విశ్వసించనట్టే. కావున సర్వ రహస్య జ్ఞానాలు ఒక్క దైవమైన అల్లాకే ఉన్నాయి. ఏ మానవుడికి రేపేం జరుగుతుందో, భవిష్యత్తులో ఏం జరుగుతుందో ఎవ్వరికి తెలియదు. కావున ఇలాంటి యొక్క అమాయకపు ప్రజలు ఎవరైతే ఉన్నారో, ఇలాంటి యొక్క దుర్మార్గుల, ఇలాంటి యొక్క మోసగాళ్ళ యొక్క వలలో పడకండి, జాగ్రత్తగా ఉండండి. కొత్త సంవత్సరం మారుతుందంటే క్యాలెండర్లో తేదీ మారుతుంది తప్ప మీ భవిష్యత్తు మారదు, మీ విధిరాత మారదు, మీ జాతకాల్లో ఏ మార్పులు ఉండవు. కావున కొత్త సంవత్సరం పరంగా జాతకం మారుతోంది అని ఎవరైతే చెబుతున్నారో వాళ్ళు పొట్టకూటి కోసం ఇవన్నీ వేషాలు కడుతున్నారు. జ్యోతిష్యం అనేది ఒక పచ్చి అబద్ధము, దీన్ని నమ్మమాకండి. సృష్టికర్త అయినటువంటి దైవం మనందరినీ కీడుల నుండి, ఇబ్బందుల నుండి, కష్టాల నుండి రక్షించి సుఖవంతమైనటువంటి జీవితాన్ని ప్రసాదించుగాక. ఇహలోకంలోను పరలోకంలోను మేలుపై నడిపించుగాక. ఉత్తమమైన సకల మేళ్లను ప్రసాదించుగాక. ఆమీన్. వాఖిరు దవానా అల్హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్. అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు.